ఎవరు ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో. అలాగే అందరూ లేచి నిలబడండి. ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా. యేసుని నమ్మితే మోక్షము ఉందిరా, యేసుని నమ్మితే మోక్షము ఉందిరా. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు. హల్లెలూయా. యేసయ్యా, అయ్యా నా తండ్రి, అయ్యా వాతావరణం అనుకూల పరిచి నీ మాటలు ప్రకటించుటకు నా తండ్రి సమయాన్ని హెచ్చించారు ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రం, నా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు, కష్టాల వారు కదలిపోతారు, కష్టాల వారు కదలిపోతారు, కరుణగల యేసు నీతో ఉంటాడు, కరుణగల యేసు నీతో ఉంటాడు. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు. అమ్మా, అయ్యా, తండ్రి, ఈ రోజు ఈ గ్రామానికి సువార్త వచ్చిందంటే ఏదో దేవుడు ప్రణాళిక ఉండే ఉంటది. అయ్యా, చెవులుంటున్న వారు వినాలి నా తండ్రి. యేసయ్య మాటలు తోచిపుచ్చొద్దు. అయ్యా, అయ్యా, అమ్మా, అక్క, చెల్లి, మనుషులు సహాయము వ్యర్థమురా, రాజుల నమ్ముట వ్యర్థమురా, మనుషులు సహాయము వ్యర్థమురా, రాజుల నమ్ముట వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే. ఆత్మతో సత్యముతో ఆరాధించే సమయం. యేసు నీ పాపాలను కడగబోయే రాత్రి రాత్రి నీ దుఃఖ దినాలు సమాప్తము చేసే రాత్రి. అడగండి, ఆయన అడగండి. అడిగితే నీ అక్కర్లు తీర్చగలడు. ఈ సమస్త భారాన్ని యేసు నామములో ఆయన ముందు పెట్టండి. యేసు నామములో పెట్టండి.
యేసయ్యా, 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 నా మొర ఆలకించే దేవుడిని, శిక్షను తొలగించే దేవుడిని, పాపాలు క్షమించే దేవుడిని యేసయ్యా, యేసయ్యా, దేవా, యేసు రాజా, పాపులైన మా కొరకు నా ప్రభువా కల్వరి శిలువలో ఏలాడి ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించావు. యేసయ్యా, యేసయ్యా, జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఈ గ్రామస్తులు జ్ఞాపకం చేసుకో ప్రభువా, ఈ పట్టణాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా, అయ్యా నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకో ప్రభువా. యేసయ్యా, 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 మేమే పాటి వారు ప్రభువా, మట్టి వంటి వారు, తుమ్ము వంటి వారు, ధూళి వంటి వారు, ఏ యోగ్యత ధన్యత లేదు మాకు. యోగ్యతను ధన్యతను కలగ చేసి ఈ ప్రాంతానికి నడిపించి నీ మాటను ప్రకటించుటకు, అయ్యా నీ సువార్తని విరజిమ్ముటకు మీరు కృప దయచేశారు, కృప దయచేశారు, కృప దయచేశారు. యేసు రక్తము, యేసు రక్తము ఈ ప్రాంతము చుట్టూ, ఈ ప్రాంతము చుట్టూ అయ్యా, అయ్యా మీరు ప్రవేశించండి ప్రభా. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తము. అయ్యా, అయ్యా, యేసయ్యా, జ్ఞాపకం చేసుకో ప్రభువా, జ్ఞాపకం చేసుకో ప్రభువా. యేసు రక్తము, యేసు రక్తము, యేసు రక్తము. రే బాబా బాబా రే బాబా బాబా తురాల బాబా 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 ఇకా బాబా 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 శరల బాబా తురాల బాబా బాబా బాబా. యేసు అగ్ని, అగ్ని, అగ్ని జ్వాలలు, యేసు రక్తము. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఈ ప్రాంతంతో మాట్లాడండి, మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభా, నువ్వు మాట్లాడితే మేము జీవిస్తామయ్యా. యేసు రాజా, నీ స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసయ్యా, మీరు జ్ఞాపకం చేసుకో ప్రభు. అయ్యా నా తండ్రి, అయ్యా ఒంటరిగా వచ్చి ఉన్నాం ప్రభా, దీనులము ప్రభు, దిక్కులేని వారు ప్రభు, ఏ యోగ్యత ధన్యత లేరు ఆ తండ్రి. అయ్యా ఎందుకు పని చేయని మమ్మల్ని నీ పరిచర్య చేయుటకు నా ప్రభా, నీ మాటలు ప్రకటించుటకు యేసయ్యా మమ్మల్ని నిలుపుకున్నారు ప్రభు. నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. అవును ప్రభువా, ఈ లోకములో మాకు ఎవరున్నారయ్యా? ఈ లోకములో నా తండ్రి మేము జీవిస్తున్నామని ఎందుకొరకు అయ్యా నా తండ్రి మా కనులు తెరిచారు ప్రభువా. అయ్యా మీ మాటలు ప్రకటించుటకు ఈ ప్రాంతానికి నడిపించారు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కొద్ది మందిగా వచ్చినా సరే నా తండ్రి ఒక బలమైన సైన్యం వలె అనేక ప్రాంతాలు తిరగటకు యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రాజా నీకు స్తోత్రం. తండ్రి జ్ఞాపకం చేసుకో ప్రభా, జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా నిలిచి ఉన్న ప్రతి ఒక్కరితో నా తండ్రి ఈ రాత్రి సూటిగా తేటగా మీరు మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం, మీరు మాట్లాడితే నా తండ్రి మేము జీవిస్తాం, మీరు మాట్లాడితేనే నా తండ్రి మేము ఇక్కడి నుంచి చల్లగలం ప్రభా. నువ్వు మాట మాత్రం చలవిస్తేనే ఈ ప్రాంతానికి మేము కదలగలం, లేకపోతే నా తండ్రి మట్టికి మన్నైపోతాం ప్రభువా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు రాజుగా, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. అందరూ సంతోషంగా, అందరూ ఆనందంతో ఆయన పరవశించండి. పరిశుద్ధాత్మ మీలోకి లేకపోతే ఈ రాత్రి ఆయన అడగండి, ఆత్మను పొందుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మను పొందుకునే వాళ్ళు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవిపతి తేజుడు రమ్యమైన దేవుడు, రవిపతి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. అనే సంతోషముగా ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. అడగండి, మీ అక్కర్లు తీర్చే రాత్రి రాత్రి, మీ సమస్త భారాన్ని తొలగించే రాత్రి రాత్రి. అడగండి, ఆయన అడగండి, అడగండి. అడిగితే నేను వెంటనే కార్యాలు చేసే దేవుడు ఆయన. ఈ రాత్రి నీ దుఃఖ దినాలు సమాప్తమయ్యే రాత్రి. ఈ మైక్ శబ్దం ద్వారా ఎందరైతే వింటున్నారో వాళ్ళందరికీ రక్షణ, మారు మనసు కలుగునుగాక, పాప క్షమాపణ కలుగునుగాక, రక్షణ కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆనందంతో కొట్టండి. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందారా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందారా, సాగిలపడి నమస్కరించి గడగడలాడును, సాగిలపడి నమస్కరించి గడగడలాడును. వంగని ప్రతి మోకాలు, వంగని ప్రతి మోకాలు, యేసయ్య ఎదుట వంగిపోవును, యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. అవును, యేసు మేఘాలమే రాజుగా వచ్చుచున్నాడు. ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. వంగని ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగిపోతాయి. యేసు నామములో ఆయన ఎదుట వంగని ప్రతి మోకాలు వంగిపోను గాక, వంగిపోను గాక. ఈ రాత్రి ఏ సమస్యలు వచ్చావో, ఏదైతే అడుగుతున్నావో, సువార్త భారమ కావాలా, ఏ సమస్యలను వచ్చావో, ఈ రాత్రి ఆయన నీ ప్రార్థన, నీ మాట, నీ నడక, నీ చూపు, నీ ప్రవర్తన మార్చిపోయే రాత్రి రాత్రి యేసు రక్తమే ఇచ్చి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ కొందనాలు తండ్రి. జీవము గల తండ్రి, జీవాధిపతి రాజా, నీకు స్తోత్రం. ఈ రాత్రి నా తండ్రి వాతావరణం అనుకూలం లేకపోయినా ప్రభా, ఈ ప్రాంతంలో వర్షం కురిపించకుండా ఈ Njg gosple టీమ్ ద్వారా మీరు నాలుగు మాటలు ప్రకటించడానికి ఈ ప్రాంతాన్ని మిమ్మల్ని నడిపించారు. నీకు వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇప్పుడు దాకా పాటల ద్వారా, వాద్యాల ద్వారా నీ నామాన్ని మహిమపరుచుకున్నారు. నీ దాసుడు నిలబడి మాట్లాడుతుండగా ప్రతి ఒక్క మాట చేరవచ్చిన మాతో, అయ్యా ఈ ప్రాంతముతో, అయ్యా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రజలతో సూటిగా తేటగా మీరే మాట్లాడి నీ నామానికే మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న